గత కొద్ది రోజులుగా తెలంగాణ కాంగ్రెస్కు కొత్త అధ్యక్షుడిని నియమించేందుకు కసరత్తు జరుగుతోంది. పార్లమెంట్ ఎన్నికలు ముగిసిన వెంటనే తెలంగాణ కాంగ్రెస్ అధ్యక్షుడి పేరును ప్రకటిస్తారని అంతా భావించారు. కానీ తెలంగాణ కాంగ్రెస్ అధ్యక్షుడి ఎంపిక వాయిదా పడుతూ వస్తోంది. ప్రస్తుతం తెలంగాణ కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఉన్న రేవంత్ రెడ్డి సీఎంగా ఉండటంతో ఆ బాధ్యతలను మరొకరికి ఇవ్వాలని కాంగ్రెస్ అధిష్టానం భావిస్తోంది. అసెంబ్లీ ఎన్నికలు ముగియగానే కొత్త తెలంగాణ కాంగ్రెస్ అధ్యక్షుడిని ఎంపిక చేయాలని భావించినప్పటికీ ఆ ప్రభావం పార్లమెంట్ ఎన్నికలపై పడుతుందని పార్టీ అధిష్టానం భావించింది. ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలు కూడా ముగియడంతో కొత్త చీఫ్ ఎంపికపై కాంగ్రెస్ అధిష్టానం కసరత్తు మొదలుపెట్టింది. ఇప్పటికే CM Revanth Reddy, deputy CM Mallu Bhatti Vikramarka ఢిల్లీకి వెళ్లి అధిష్టాన పెద్దలతో ఈ విషయంపై చర్చించారు. ఈ క్రమంలో పలువురు సీనియర్ నేతల పేర్లను కాంగ్రెస్ అధిష్టానం పరిశీలిస్తోంది. సీనియర్ నేతలు మధుయాష్కి గౌడ్, మహేష్ కుమార్ గౌడ్తో పాటు సీనియర్ నేతలు జగ్గారెడ్డి, కోమటిరెడ్డి బ్రదర్స్, బలరాం నాయక్, సీతక్క తదితర పేర్లను పరిశీలిస్తున్నట్టు సమాచారం. అయితే సీఎం రేవంత్ రెడ్డికి అనుకూలంగా ఉండేవారిని పీసీసీ చీఫ్గా నియమిస్తే భవిష్యత్తులో ఎటువంటి ఇబ్బందులు ఉండవని అధిష్టానం భావిస్తోంది. ఈ క్రమంలోనే మహేష్ కుమార్ గౌడ్ వైపు అధిష్టానం మొగ్గు చూపిస్తున్నట్టు విశ్వసనీయ సమాచారం. రేవంత్ రెడ్డితో మహేష్ రెడ్డికి సన్నిహిత సంబంధాలుండటం, బీసీ నాయకుడు కావటం, ఎన్ఎస్యుఐ నుంచి పార్టీలో ఎదిగిన నేతగా గుర్తింపు ఉండటంతో మహేష్ కుమార్ గౌడ్ వైపు పార్టీ అధిష్టానం మొగ్గు చూపుతున్నట్టు తెలుస్తోంది. రేవంత్ రెడ్డితో పాటు డిప్యూటీ సీఎం మల్లుభట్టి విక్రమార్క సైతం మహేష్ కుమార్ గౌడ్ పేరును సిఫార్సు చేశారని సమాచారం. పార్టీకి ప్రభుత్వానికి మధ్య సమన్వయం చెడిపోకుండా బాధ్యతలు నిర్వహిస్తారని అధిష్టానం భావిస్తూ ఉండటంతో మహేష్ కుమార్కు పీసీసీ అధ్యక్ష బాధ్యతలు అప్పగించడానికి సిద్ధమవుతున్నట్టు తెలుస్తోంది. దీనిపై 1-2 రోజుల్లో అధికారిక ప్రకటన వెలువడే అవకాశాలున్నాయని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.